సార్, ఇంకా చాలామంది అయితే ఇప్పుడు జుట్టు పాడైపోతుంది బయట పొల్యూషన్స్ వల్ల అని చెప్పి, సో ఎలాంటి ఫుడ్ తీసుకుంటే జుట్టు బాగుంటుంది?
రైట్. సి, జుట్టుకి ఫే మెయిన్గా కావాల్సినవి ఏంటంటే iron, protein, B twelve, zinc.
Okay. Zinc.
Yes, ఇవి మెయిన్ కావాల్సినవి.
ఓకే.
అండ్ కే వైటమిన్స్ అంటాం అనమాట. వీటన్నిటిని కరెక్ట్గా మనం తీసుకు ఫ్యాట్ కూడా, వీటన్నిటిని మనం కరెక్ట్గా తీసుకోగలిగితే ఒక మొక్కకి మనం ఎలా అయితే సన్లైట్, వాటరు, సాయిల్, వాటిలో కావాల్సిన మాన్యూర్ ఎలా అయితే ఇస్తున్నామో మన హెయిర్ కూడా ఒక ప్లాంట్ లాంటిదే.
ఓకే.
సో దానికి కావాల్సిన టైంలో ఆయిల్ పెట్టడం, దానికి కావాల్సిన పౌష్టికాహారాలు ఇవ్వటం, దాన్ని ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవటం, at least two to three days కన్నా ఒకసారి హెడ్ బాత్ చేయటం. అండ్ అలాగే కుదిరితే కనుక ఆయిల్ ఎవ్రీ నైట్ పడుకునే ముందర ఒక ఎప్పుడు కూడా చాలామంది ఏం చేస్తారంటే నైట్ టైం ఆయిల్ రాసేసుకుని పడుకుంటారు, పొద్దున్న లేస్తారు, నెక్స్ట్ వాక్ చేస్తారు.
అవును సార్.
అలా చేయాల్సిన అవసరం లేదు. ఆయిల్ ఎప్పుడు కూడా maximum two to three hours కన్నా పెట్టుకోవడం అవసరం మనకి జనరల్గా అయితే లేదు. ఎందుకంటే న్యాచురల్గా లూబ్రికేట్ అవుతూనే ఉంటుంది మన హెయిర్. రెండు రోజులు స్నానం చేయకుండా చూడండి మీరు, హెడ్ బాత్ హెడ్ పైన మీకు ఆయిల్నెస్ ఆయిలీ ఆయిలీగా అనిపిస్తుంది మనం ఆయిల్ అప్లై చేసుకోకపోయినా.
అవును సార్.
Because న్యాచురల్గా మన బాడీకి ఆయిలీ ఆ లూబ్రికేషన్ క్రియేట్ చేసే ప్రక్రియ ఉంది. అయితే మనం కొబ్బరి నూనె ఇవన్నీ వీటిని ఎందుకు యూజ్ చేసుకుంటాము అంటే రోజు యూజ్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అట్లీస్ట్ టూ డేస్కి ఒకసారైనా మనం పెట్టుకోవాలి.
ఓకే.
పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది అంటే ఆ క్వాలిటీ అనేది రిటెన్షన్ అవుతుంది, క్వాలిటీ మెయింటైన్ అవుతూ వస్తుంటుంది అండ్ క్వాంటిటీ పెరుగుతుంది.
ఓకే.
సో మనం ప్లాంట్కి ఎలా అయితే ఎరువులు వేసి పెంచుతామో అలాగే మన మన హెయిర్కి ఈ కోకోనట్ ఆయిల్ కానీ, లేకపోతే సెసమి ఆయిల్ నువ్వుల నూనె కానీ, లేకపోతే ఇంకా చెప్పాలి అంటే ఆల్మండ్ ఆయిల్ కానీ, ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట.
ఆల్మండ్.
Because almond oil ఏమిస్తుంది? Protein ఇస్తుంది, ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఇస్తుంది, at the same point of time lubrication ఇస్తుంది. ఇవన్నీ సరైన మోతాదులో కరెక్ట్గా తీసుకున్నప్పుడు ఆటోమేటిక్గా హెయిర్ గ్రోత్ అనేది బాగానే జరుగుతుంటుంది. సో దాని గురించి మనం పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
ఓకే.
అయితే ఇప్పుడు హెయిర్ లాస్ అయ్యే వాళ్ళకి ఏమేమి అని చెప్తాము అంటే అసలు హెయిర్ లాస్ ఎందుకు జరుగుతుందో ఫస్ట్ చెక్ చేసుకోండి. విటమిన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, ఐరన్ డెఫిషియన్సీస్ ఉన్నాయా, ఎస్పెషల్లీ బీ ట్వెల్వ్ డెఫిషియన్సీస్ ఏమైనా ఉన్నాయా, అలాగే హెయిర్ లాస్ ప్రొఫైల్ అంటాం అనమాట. హార్మోన్స్ కూడా ప్రభావితం చూపిస్తాయి. సో ఈ హార్మోన్స్లో థైరాయిడ్ బాగా ఎక్కువైపోయినా కానీ, అలాగే థైరాయిడ్ బాగా పెరిగి తగ్గ స్లోగా అంటే నంబర్ పెరిగినా కానీ బాగా తగ్గిపోయినా కానీ, అలాగే షుగర్స్ ఉన్న వాళ్ళకి కానీ,
సార్, ఇప్పుడు ఐస్ క్రీమ్ తిన్నా కూడా జుట్టు రాలిపోతుందంటారు, నిజమేనా?
ఐస్ క్రీమ్ తినడం వల్ల వాళ్ళ జుట్టు ఏం రాలిపోదండి.
షుగర్స్ అవన్నీ ఉంటాయని చెప్పి అంటుంటారు స్వీట్స్ తిన్నా.
షుగర్స్ ఎక్కువ ఉండటం అంటే స్వీట్స్ తినడం వల్ల, షుగర్స్ తినడం ఎక్కువ మోతాదులో స్వీట్స్ షుగర్స్ తింటే, షుగర్ కంటెంట్ ఫుడ్స్ ఎక్కువ ఉన్న తీసుకుంటే కనుక హెయిర్ లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. హెయిర్ లాస్ చిన్నది, బోన్ లాసే జరుగుతున్నాయి వాటి వల్ల, హెయిర్ పెద్ద ఇష్యూ కాదు దాని ముందర. సో బోన్సే తొందరగా బ్రిటిల్ అయిపోయి ఆడవాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళకి కానీ ఇంతకుముందు ఊస్టియోపోరోసిస్ అనేవాళ్ళం, నలభై సంవత్సరాలు దాటాక ఊస్టియోపోరోసిస్ స్టార్ట్ అయ్యేది.
లేకపోతే ఆర్థరైటిస్ స్టార్ట్ అయ్యేది. ఇప్పుడు ముప్పై ఇరవై ఐదు సంవత్సరాలకే స్టార్ట్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఆహారం లోపల, పోషకాహార లోపల జరగటం వల్ల, అలాగే సరైన అవగాహన లేకపోవడం వల్ల, and different different diets follow అయ్యి ఎక్సెసివ్గా డైట్ చేసేయడము, లేకపోతే కంప్లీట్గా ఆపోజిట్గా ఎక్కువగా తినేయటం, ఈ రెండు కూడా వీటి కారణాలు అవుతున్నాయి.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.